దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము మొదటి నుంచి 10 వచనాలు చదువుకుందాము. ఎవరి క్రియలకు వారే బాధ్యులు. యేసు ప్రభు యెహెజ్కేలుతో ఏమంటున్నాడంటే, తండ్రులు ద్రాక్ష పండ్లు తింటే పిల్లల పండ్లు పులుసునని చెప్తున్నాడు. అంటే తల్లిదండ్రులు చేసిన పాపానికి బిడ్డలు బలి అవుతున్నారని. కాబట్టి తండ్రి చేసిన పాపానికి తండ్రికే శిక్ష విధించాలని దేవుడు చెప్తున్నాడు. అందుకు యేసు, తండ్రి చేసిన దానికి బిడ్డలు ఎందుకు శిక్ష అనుభవించాలి? బిడ్డ మంచివాడు అయి ఉంటాడు, మంచి పనులు చేస్తున్నాడు కదా, కుమారునికి ఎందుకు శిక్ష? తండ్రికే శిక్ష వేయాలి. ఇజ్రాయేలీల దేశం గురించి ఈ సామెత మీరు ఎందుకు పలికెదరు? ఈ సామెత ఇజ్రాయేలీలలో మీరు ఇక పలకరని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, నా జీవము తోడు, ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. నిర్గమకాండం 20 అధ్యాయం 5-6 వచనాలలో ఏముందంటే, ఆయనను అంటే ప్రభువగు యేసుక్రీస్తును ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషము పిల్లల మీదకి రప్పిస్తానంటున్నాడు దేవుడు. అలాగే ఆయనను ప్రేమిస్తే, మనం దేవుని గిన ప్రేమిస్తే 1000 తరముల వరకు కరుణిస్తాడంట దేవుడు. యెహోవా పాపము చేయు వాడెవడును మరణమునందును. దేవుని యొక్క కట్టడలను ఆజ్ఞలను పాటించకుండా వ్యతిరేకంగా ఉంటాడో వాడు ఖచ్చితంగా మరణం పొందుతాడంట. అటువంటి వానిని దోషిగా శిక్షకు పాత్రుడవుతాడు. విగ్రహారాధనలు మనం చేయకూడదు. తన పొరుగువాని భార్యను చెరపకూడదు. ఎవరినైతే మనము చెడుపుతామో అదే చెడుతనంను దేవుడు మన మీదకి కూడా రప్పిస్తాడు. ఇప్పుడు మనం చేసిన పాపానికి బిడ్డలు బలి అవుతారు అంటున్నారు కదా, మనం ఏదైతే చేస్తామో బిడ్డలు మనల్ని చూసే నేర్చుకుంటారు. కాబట్టి మనం చేసే ముందు జాగ్రత్తగా చేయాలి. బిడ్డల ముందర మనము ఎటువంటి తప్పిదములను చేయకూడదు. మనం ఎలా ఉండాలంటే నిష్పక్షపాతంగా ఉండి యథార్థ పరులమై కట్టడలను గైకొనుచు విధులను అనుసరించి నడిచేవాడే నిర్దోషి. మరి నినివే పట్టణంలో ఆ పట్టణస్థులందరూ చాలా పాపంతో నిండుకొని ఉన్నారంట. దేవుడి యొక్క ఉగ్రత వారి మీదికి రప్పించాలని యోనా ప్రవక్తని దేవుడు ఆ పట్టణం మీదికి పంపిస్తాడు. అప్పుడు యోనా ప్రవక్త వెళ్ళి ఆ ఊరిలో చెప్తే వాళ్ళందరూ దేవునికి లోబడి పాపం ఒప్పుకొని పశ్చాత్తాపపడి పాప సంకీర్తన ద్వారా తన పాపములనన్నింటినీ ఒప్పుకొని ఉన్నారు. అదేవిధంగా మత్తయి సువార్త 19వ అధ్యాయం 13, 14 వచనాలలో ఏముందంటే, చిన్న బిడ్డలను దేవుడి యొద్దకు తీసుకెళ్తుంటే శిష్యులు ఆటంకపరుస్తారు. ఆటంకపరిచినప్పుడు దేవుడు ఏమంటాడు? చిన్న బిడ్డలను నా యొద్దకు రానివ్వుడి, వారిది పరలోక రాజ్యము అని దేవుడు చెప్తాడు. చిన్న బిడ్డల మనస్తత్వము కలిగిన వారిది పరలోక రాజ్యము. చిన్న బిడ్డల మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. వారికి ఎటువంటి కల్మషం తెలియదు, ఎటువంటి పాపం తెలియదు. కాబట్టి అటువంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండాలి. మనం చేసినటువంటి పాపములన్నింటికి ప్రాయశ్చిత్తపడి పాప సంకీర్తన ద్వారా మన పాపములను కడిగివేసి మంచి మనసుతో ఇక మీదట అటువంటి పాపములు చేయకోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదాం. ఆమేన్.